Hi friends, welcome to S K Ghani YouTube channel. ఈరోజు వడ్లమూడి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి సిద్ది మల్లేశ్వర గారు, మరివేముల గ్రామం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత అండి. ఈరోజు వడ్లమూడి గ్రామంలో న్యూ కేటగిరీ ప్రదర్శనకు వచ్చిన జత అండి. సిద్ది మల్లేశ్వరి గారు, మరివేముల గ్రామం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత అండి. ఈరోజు వడ్లమూడి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి.